వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి సూపర్ బంటి, నెక్స్ట్ వచ్చేసరికి మనకి US 7067, next వచ్చేసరికి మనకి ఆద్య, నూజివీడ్ సీడ్స్ వాళ్ళది ఆద్య, నెక్స్ట్ వచ్చేసరికి కావేరీ 144, నెక్స్ట్ వచ్చేసరికి క్రిస్టల్ 999, అండ్ దీంతో పాటు వచ్చేసరికి మరొక వెరైటీ వచ్చేసరికి రేవంత్. సో ఈ వెరైటీల్ని ఎక్కువగా వినిపించడం జరుగుతుంది. నెక్స్ట్ ప్లేస్లో అంటే సెకండ్ ప్లేస్లో, ఈ సెకండ్ ప్లేస్లో వచ్చేసరికి నాలుగు రకాలని మీకు కన్సిడర్ చేయడం జరుగుతుంది. సెకండ్ ప్లేస్కి వచ్చేసరికి ఒకటి సదానందు, లేదంటే కనుక వేద వాళ్ళదైతే కనుక డాక్టర్ చంద్ర అని ఉంటుంది. సో క్రిస్టల్ వాళ్ళదైతే కనుక సదానంద్ వాళ్ళు తీసుకోవడం అయితే జరిగింది. సో ఇదంతా కూడా ఒకదాని కింద నేను కన్సిడర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళది షిఫ్ట్, నెక్స్ట్ రాయల్ సీడ్స్ వాళ్ళది జయబేరి, నెక్స్ట్ నవయుగ వాళ్ళది బసవ. సో ఈ